హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇక్కడ నేనైతే ఉప్మా రవ్వతో అయితే దోశలు అయితే వేస్తున్నా. చూసిన ఉప్మా రవ్వ అయితే తీసుకున్నా, నేను షాప్ నుంచి అయితే తెచ్చుకున్నా. దోశలు వేసుకుందామని షాప్ నుంచి అయితే తెచ్చిన. తర్వాత నేను ఎంతైతే పోసుకుంటానో అది నాకు తెలుసు కాబట్టి నేనైతే డైరెక్ట్ కొలవకుండా అయితే పోస్తున్నా. ఇంకా మీరైతే ఒక పెద్ద గ్లాస్ అయితే తీసుకోండి. మాకైతే ముగ్గురమే కాబట్టి మేము ఒక పెద్ద గ్లాసుడు అయితే సరిపోతుంది ఉప్మా రవ్వ. కాకపోతే నేను అందాజ బట్టి అయితే తీసుకున్నా. ఇంకా తర్వాత కొంచెం పెరుగు అయితే వేసుకోవాలి. ఒక చిన్న కప్పు పెరుగు అయితే వేసుకోవాలి ఇందులోనే, ఉప్మా రవ్వల్లోనే. ఈ దోశలు అసలు చాలా చాలా టేస్ట్ ఉంటాయి. ఒక్కటి తిన్నా అంటే దాంతోపాటు 4-5 తినాలనిపిస్తుంది, అంత టేస్ట్ అయితే ఉంటాయి దోశలు అయితే. తర్వాత కొన్ని వాటర్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆ పెరుగు అనేది ఉప్మా రవ్వలకు మొత్తం కలిసేటట్లయితే కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే కలవాలి. పెరుగులో ఉప్మా అయితే బాగా కలవాలి, కలిసేటట్లయితే మంచిగా కలుపుకోవాలి. తర్వాత దీన్ని ఒక 10 నిమిషాలు లేదంటే 15 నిమిషాలు అయితే పక్కన ఉంచుకోవాలి మూత పెట్టుకొని. ఇది బాగా నానాలి. తర్వాత నేను 10 నిమిషాల తర్వాత చూస్తే ఇట్లా మెత్తగా అయితే అయ్యింది కదా. అది రవ్వ అనేది మెత్తగా అయిపోతుంది. వాటర్ అంతా పీల్చుకుంటుంది కదా, పెరుగు వాటర్ అంతా ఉప్మా అనేది పీల్చుకుంటుంది కదా, పీల్చుకొని మెత్తగా అవుతుంది. తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని నేను మిక్సీ అయితే పట్టుకొని చూపిస్తాను. ఇంకా ఈ విధంగా అయితే మిక్సీ అయితే పట్టుకున్న దాన్ని నేను ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నా. నేను దోశ పిండి నేను ఎప్పుడైనా ఇట్లా లూజుగా పిండి లూజుగా కలిపి వేస్తాను. మీకు ఎట్లా కావాలంటే అట్లయితే చేసుకోండి దోశ పిండి అనేది. నేను ఈ విధంగా లూజుగా చేసుకొని ఇందులో కొంచెం ఉప్పు అయితే వేసుకుని ఒక చిన్న గిన్నె తీసుకొని ఈ విధంగా అయితే కలుపుకున్నా. నేను గిన్నెతోటి దోశలు అయితే వేస్తాను. చాలామంది గంటె తీసుకొని ఇట్లా రౌండ్గా అయితే తిప్పుతారు, కానీ నేనైతే అట్లా వేయను. ఒకసారి చూడండి, చాలా చాలా బాగా వస్తాయి. పైగా ఉప్మా రవ్వ దోశలు అయితే చాలా టేస్ట్ ఉంటాయి, చాలా మెత్తగా ఉంటాయి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఉప్మా రవ్వతోటి ఎప్పుడు ఉప్మానైనా ఇట్లా దోశలు కూడా వేసుకోవచ్చు కదా అనిపించింది. నేనైతే కొత్తగా ట్రై చేస్తున్నా ఇదైతే. ఇంకా ఫస్ట్ అయితే దోశల పెనం తీసుకొని కొంచెం వేడి చేసుకున్న తర్వాత కొన్ని వాటర్ వేసుకొని ఈ విధంగా క్లాత్ తోటి అయితే మంచిగా నీట్గా అయితే తుడుచుకున్న. తర్వాత ఆయిల్ వేసుకొని పెనం అంతా అప్లై చేసుకోవాలి.
ఇంకా నేను పెన్నము ఇట్లా రౌండ్గా తిప్పితే పిండి మొత్తం రౌండ్గా అయితే అవుతుంది. చూసిందా? ఈ విధంగా అయితే నేను దోశలు అయితే వేసుకుంటా. నేను గంటెతోటి అయితే రౌండ్గా తిప్పను. నేను చాలామంది అట్లనే వేస్తారు, కానీ నేనైతే అట్లా వేయను. ఇంకా మీద అయితే పైనంగా కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఆయిల్ వేసుకుంటే కొంచెం బాగుంటుందని ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఇది కాలిన తర్వాత చూడండి, చాలా బాగా అయితే వచ్చింది కదా దోశ అనేది. ఇంక ఈ విధంగా నేను అన్ని దోశలు ఇట్లానే వేసుకున్నా. ఇంకా చూసిండ్రా ఎంత బాగా వచ్చినాయో దోశలు అయితే, అసలు మెత్తగా ఉంటాయి, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఒకటి తిన్నారంటూ నాలుగైదు తినాలనిపిస్తుంది. దీంట్లోకి పల్లి చట్నీ చేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. ఓకేనండి, నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరీ మరీ చెప్తున్నా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ బాయ్.